ప్రైజ్ the lord. మోషే సుఖోపవాస 40 రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్తో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు 21వ రోజు కావున నిర్గమకాండం 21వ అధ్యాయం తప్పక చదవండి. ఆవిధంగా 40 అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై 21వ తేదీ 2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనం. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవాలయమే ఆయన నివాస స్థలము. పరిశుద్ధ దేవాలయంలో ఆయన ఆరాధించి ఘనపరిచి స్తుతించి కీర్తించి దీవించబడి మరలా మన గృహములకు ఆనందభరితులమై ఆశీర్వాదాలు కుమ్మరించుకుని ప్రవేశిస్తాము. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనను ఆరాధించిన మనపై ఆయన తన దీవెనల వర్షం కుమ్మరించును. అయితే భక్తిహీనుడిపై ఆయన శాపములను కుమ్మరించును. అవిధముగా కాక మనము ఆశీర్వాదములకు వారసులుగా ఆశీర్వాదం పొందిన వారముగా మరలా గృహమునకు చేరుకుని మమ్మల్ని నీ దేవాలయంలో అడుగు పెట్టుటకు మాకు అర్హత ఇచ్చి అనుమతించిన యేసయ్య స్తోత్రమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. అలాగూ ఎప్పుడైతే నిండైన ఆశీర్వాదములతో మనం నివసించే ఇంటిలో అడుగు పెడతామో మన గృహము కూడా ఆశీర్వదింపబడుతుంది. మనతో పాటు మన గృహం కూడా ఆశీర్వదింపబడాలని మన ప్రార్థనలో అంశముగా ఇంతవరకు చేర్చుకుని వారు చేర్చుకుని ప్రార్థించండి. ఆ గృహ ఆశీర్వాదము దాని పునాదుల వరకు దేవుడు ప్రవహింపచేసి పటిష్టపరిచి బండపై కట్టిన ఇంటి వలె ఏ ప్రకృతి వైపరీత్యం వచ్చినా దాని దరి చేరకుండా తన బాహువుతో మన గృహములను సురక్షితంగా కాపాడును. అంతేకాక గృహంలో నివసించేవారు దేవుని ఆశీర్వాదములు పొంది దినదిన అభివృద్ధి చెందుతారు. అటు రీతిగా యేసుక్రీస్తు నామమున మన నివాస స్థలమును నిరంతరము ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ప్రార్థన. మా గృహాధిపతి అయిన మా క్రీస్తు ప్రభువా, నిన్ను ఆరాధించి కీర్తించే మమ్మల్ని ఎల్లప్పుడూ ఆశీర్వాదములిచ్చిన తండ్రి నీకు స్తోత్రములు.
మేము నివసించే మా నివాస స్థలములైన గృహములను, అవి సొంత గృహములైనా, అద్దె గృహములైనా, వసతి గృహములైనా, ఏ రకమైనా సరే వాటన్నిటినీ ఆశీర్వదించమని కోరుచున్నాము. తద్వారా మేము సురక్షితముగా నివసించి విశ్రాంతి పొందుచు నీ రెక్కల చాటున ఆరోగ్యము కలిగి ఉందుము. మాతో పాటు నివసించు మా తోటి వారు కూడా నీవే గొప్ప దేవుడు అని తెలుసుకునే విధంగా వారిని కూడా ఆశీర్వదించమని కోరుచున్నాము. ఈ వాక్య వాగ్దానం ద్వారా మా నివాస స్థలమును ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని కోరుచున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందుల్లో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున నీ మహిమతో మా నివాస స్థలములు నిండుగా మెండుగా ఆశీర్వదింపబడునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇట్టి రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు.